నమస్తే, welcome to Good News India. నేను సునీత. ఏడాదిన్నర కాలంగా కేసీఆర్ పెద్దగా బయటకు రావడం లేదు. అసెంబ్లీ సమావేశాలతో పాటు ఇతరత్రా వేదికలపై నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి పలుమార్లు సవాళ్లు చేశారు. అసెంబ్లీకి కేసీఆర్ వచ్చి ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలంటూ కోరారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి చేసిన విజ్ఞప్తులను గులాబీ బాస్ పిచ్చ లైట్ తీసుకుంటున్నారు. అయితే ఈసారి ఎలాగైనా సరే బయటకు రప్పించాలని చూస్తున్నారట సీఎం రేవంత్. దాని వెనక ఒక మాస్టర్ ప్లాన్ వేశారు రేవంత్. ఏడాదికి పైగా విచారణ పేరుతో ఎన్నో లీకులు, మరెన్నో ఊహాగానాల మధ్య ఎట్టకేలకు కాళేశ్వరం విచారణ కమిషన్ ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చింది. పీసీ ఘోష్ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన నాలుగు రోజుల్లోనే కేబినెట్ సమావేశం పెట్టి డిస్కస్ చేసింది సర్కార్. ఆ తర్వాత కాళేశ్వరంలోని మేడిగడ్డ నిర్మాణంలో అవకతవకలు జరిగాయని ప్రభుత్వం ఆరోపణలు, రిపోర్ట్ను అసెంబ్లీలో ప్రవేశపెడతామని సీఎం రేవంత్ ప్రకటన, త్వరలో శాసనసభ సమావేశాలు, ఇలా అన్నీ చకచకా జరిగిపోతున్నాయి. అయితే కాళేశ్వరం విచారణ మొత్తం మాజీ సీఎం కేసీఆర్ చుట్టూనే తిరిగింది. ప్రభుత్వం టార్గెట్ కేసీఆర్. ఎలాగైనా ప్రజల్లో ఆయన్ని చులకన చేయాలని రేవంత్ ప్రభుత్వం చేయని ప్రయత్నం లేదు. ఎందుకంటే కేసీఆర్ ఉద్యమ నాయకుడిగా, గొప్ప పరిపాలనా దక్షుడిగా ప్రజల్లో గౌరవం, సానుభూతి, అభిమానం, నమ్మకం ఇవన్నీ ఉన్నాయి. దీంతో ఎన్నికలకు ఏడాది ముందు కేసీఆర్ బయటకొచ్చి మాట్లాడినా అప్పుడు సెన్సేషన్ అవ్వడం ఖాయం. అప్పుడు ఆయన చుట్టే చర్చ జరిగి బీఆర్ఎస్కు భారీ అడ్వాంటేజ్, కాంగ్రెస్కి డ్యామేజ్ కావడం కూడా ఖాయమే. అందుకే ఇప్పుడే కేసీఆర్ను బయటకు రప్పించి తాము చేసే ఆరోపణలకు, విమర్శలకు కౌంటర్ ఇచ్చేలా చేస్తే ప్రభుత్వం వర్సెస్ అపోజిషన్ అన్నట్లు అంతా మామూలుగా చర్చ జరిగే అవకాశం ఉంది. అలా కాకుండా లాస్ట్ మూమెంట్లో కేసీఆర్ రంగంలోకి దిగితే ఆయన వ్యూహాలు అమలయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఇప్పటికే కేసీఆర్ను ప్రజల్లోకి తెచ్చి పబ్లిక్లో గులాబీ బాస్కు ఉన్న హైప్ను తగ్గించాలనేది సీఎం రేవంత్ స్కెచ్ అంటున్నారు. అయితే ఎన్ని చేసినా అసలు రేవంత్ ని పరిగణనలోకి తీసుకోవడం లేదు కేసీఆర్. అసలు కేసీఆర్ స్థాయి వేరని, రేవంత్ వ్యాఖ్యలపై స్పందించరని ప్రజలే డిసైడ్ అయిన పరిస్థితి. రేవంత్ స్థాయికి కేటీఆర్, హరీష్ ఇద్దరూ సరిపోతారని వారంటున్నారు. కానీ కేసీఆర్ ఇలాగే సైలెంట్ గా ఉంటూ సీఎం రేవంత్ రెడ్డిని లెక్కలోకి తీసుకోకుండా బిహేవ్ చేస్తే తమకు పరువు తక్కువ అని అనుకుంటున్నారట హస్తం పార్టీ పెద్దలు. పైగా రేవంత్ స్థాయికి కేటీఆర్, హరీష్ చాలనే టాక్ కూడా బలంగా నాటుకుపోతోందని, ఈ ప్రచారానికి ఎండ్ కార్డ్ వేసేలా కేసీఆర్ ను సభకు రప్పించి గత ప్రభుత్వ తప్పిదాలపై అటాక్ చేసి ఆయన హైప్ ను తగ్గించాలనేది రేవంత్ ప్లాన్ అంటున్నారు. కానీ ఆ ప్లాన్ వర్కౌట్ అయ్యే అవకాశమే లేదని పొలిటికల్ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది.